అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట కృష్ణ లీలల గురించి చెప్పుకుందాం. కేరళ రాష్ట్రంలో గురువాయూర్ ఊరి పక్కన ఉన్న పేరంపారసోలి అనే ప్రాంతంలో వృద్ధులైన నలుగురు కృష్ణ భక్తులున్నారు. బాగా వృద్ధాప్యంలో ఉన్న ఆ నలుగురు పేదవారు. పూట గడవటానికి కూడా జరుగుబాటు లేదు. వారికి తెలిసిందల్లా వంట చేయటమే. దొరికితే తినేవారు, లేదా కృష్ణ నామస్మరణతోనే కడుపు మనసు నింపుకునేవారు. అదే ఊర్లో ఒక వేడుక జరుగుతుందని వంట చేయటానికి వంటవారు కావాలని వీరికి తెలిసింది. వీరికి ఒంట్లో శక్తి లేకపోయినా కృష్ణుడి మీద భారం వేసి వంట చేయటానికి సిద్ధమే ఆ వేడుక జరిగే చోటికి వెళ్ళారు. ఆ వేడుక నిర్వహించే అధికారి వాళ్ళని చూసి ఆశ్చర్యపోతూ, నడుము వంగిపోయి నిలబడటానికే శక్తి లేని ఈ ముసలి వాళ్ళు వంట చేయటానికి వచ్చారా అని అనుకున్నారు. ఎగతాళిగా నవ్వుతూ, ఈ వయసులో మీరు వంట చేయటానికి వచ్చారే, ఇదేదో చిన్న వేడుక అనుకుంటున్నారేమో, 1000 గుండెగల అన్నం, కూరలు, పప్పు, చారు అన్ని రకాలు చేయాలి. ఈ వయసులో మీరంత పని చేయగలరా? ఈ వయసులో కూడా మీరు డబ్బు మీద ఆశతో ఈ పని చేయటానికి వచ్చారా అని ఎగతాళి చేశారు. కృష్ణుడు భక్తులైన నలుగురు వృద్ధులు తన మాటలకు బాధపడి, కృష్ణుడు దయ ఉండగా సాధ్యం కానిదేముంది చెప్పండి, మా ప్రయత్నం మేము చేస్తాం, అంతా కృష్ణుడే చూసుకుంటారు అని చెప్పారు. బాగానే ఉంది మీరు చెప్పింది. మీ భారం కృష్ణుడి మీదకు నెట్టేసి మీరు చేతులు దులుపుకుంటామనుకున్నారా ఏమిటి? మీ బదులు కృష్ణుడు వచ్చి చేస్తారా? ఇది మీ శక్తికి మించిన పని, మీరు చెయ్యగలరా? ఆ నమ్మకం నాకు కుదరటం లేదు అన్నాడు. అయ్యా, ఒక్క అవకాశం ఇవ్వండి, మేము ప్రయత్నిస్తాం. అది వరకు ఎన్నో సంతర్పణల్లో లక్షల మందికి వంట చేసే అనుభవం మాకుంది అన్నారు. సరే చూస్తాను, తేడా వచ్చిందంటే ముసలి వాళ్ళను కూడా చూడండి, జాగ్రత్త అన్నాడు. గురువాయూరప్ప అనుగ్రహం ఉంటే గడ్డి పోసలతో మదగజాలను కట్టేయవచ్చు. దేన్నైనా సాధించే శక్తి నీ నామాన్ని ఉచ్చరించగానే కలుగుతుంది. ప్రభు, నీ మీదే భారం వేస్తాం, మమ్మల్ని కాపాడు అని అనుకుంటూ వారింటికి వెళ్ళిపోయారు. మర్నాడు ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు నిద్రలేచి పక్కనే ఉన్న చెరువుకు స్నానానికి వెళ్ళారు. అక్కడ వాళ్ళకు అంతకు ముందే పరిచయం ఉన్న నాగోరి అనే బాలుడు స్నానం చేస్తూ కనిపించాడు. వాళ్ళు ఆశ్చర్యపోతూ, నాగోరి, నువ్వెప్పుడొచ్చావు ఇక్కడికి అని అడిగారు. నిన్నటి రాత్రి మీరు అక్కడికి వంట పనికి వచ్చారని తెలిసింది. వృద్ధులైన మీరు సహాయం చేయటానికి వచ్చానని చెప్పారు బాలుడు. ఆ నలుగురికి చాలా సంతోషం కలిగింది. అందరూ స్నానాలు ముగించుకొని బయలుదేరారు. వంట పని మొదలుపెట్టారు. ఆ నలుగురేదో కొంచెం కొంచెం సహాయం చేశారే కానీ ఆ బాలుడే వంట మొత్తాన్ని చకచకా పూర్తి చేశాడు. ఉదయం 9 గంటల కల్లా వంట మొత్తం పూర్తి చేసి దేవుడికి నైవేద్యం కోసం పొంగలి, పులిహార అన్ని రకాల వంటలు సిద్ధం చేశారు.
అందరూ ఆశ్చర్యపోయారు. వాళ్ళని చూసి ఎగతాళిగా మాట్లాడిన అధికారి కూడా ఆశ్చర్యపోయి వారికి శక్తియుక్తులకు తక్కువగా అంచనా వేసి చులకనగా మాట్లాడినందుకు పశ్చాత్తాపడి క్షమాపణలు చెప్పి నలుగురు కృష్ణ భక్తులకు ఘనంగా సత్కారం చేసి ఇవ్వాల్సిన దానికల్లా ఎక్కువగానే డబ్బులు ఇచ్చాడు. వారికి వంట చేయటంలో సహాయం చేసిన నాగోరిని గురించి అధికారికి తెలియదు. వారి సత్కారం జరుగుతుండగానే నేను త్వరగా గురువాయూరు వెళ్ళాలి, నా కోసం అక్కడ వాళ్ళు ఎదురు చూస్తున్నారు అని చెప్పారు. నాగోరి భోజనం చేయకుండానే నేను అక్కడికి వెళ్ళిపోయాడు. ఆ నలుగురు భక్తులు భోజనం చేసి గురువాయూరు వెళ్ళారు. వాళ్ళ ఆనందంలో ఎంతో సహాయం చేసిన నాగోరి గురించి మర్చిపోయారు. నలుగురు గురువాయూరులో దర్శనం చేసుకుని వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి నలుగురికి ఒకటే కల వచ్చింది. ఆ కలలో గురువాయూరప్పని కనిపించి, భక్తులారా, నా గోరిలాగా వచ్చి మీకు వంట పనిలో సహాయం చేసిన నాకు కూలీ ఇవ్వకుండా వచ్చేసారే, నా చేత పని చేయించుకొని కూలీ ఇవ్వకపోవడమే కాక న్యాయమేనా అని అడిగారు. అందరూ ఉలిక్కిపడి లేచారు. ఆశ్చర్యం! అందరికీ ఒకే కల వచ్చింది. అది కల కాదు, అందరికీ ఒకే దివ్య దర్శనం, సందేశం లభించాయి. వెంటనే అందరూ ఆనంద బాష్పాలు గురువాయూర్ రప్పను కీర్తిస్తూ జరిగిన లీలను అందరికీ వివరిస్తూ తన్మయత్వంలో గురువాయూర్ని చేరి స్వామివారికి కూలీగా తమకొచ్చిన దానిలో ఒక భాగాన్ని సమర్పించారు. ఈ సంఘటన మూలంగా ఇప్పటికీ 1000 గుండెగల నైవేద్యం చేసి గురువాయూరప్పని పూజలు చేస్తారు. ఆ సమయంలో వంట చేసే కూలీలు వారికి ఇచ్చిన కూలీ డబ్బుల్లో ఒక వంతు నేటికి స్వామివారికి సమర్పిస్తారు. జయ శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.